మామూలుగా మనం ఎప్పుడు చెప్తా ఉంటాం, ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, హైదరాబాద్ లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూరు ఇవన్నీ ఎలాగ అభివృద్ధి చెందాయో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ కి మరో గచ్చిబౌలి లాంటి ప్రాంతం భీమిలి ప్రాంతం అని చెప్పని. మనకి త్వరలోనే భోగాపురం ఇంటర్నేషనల్ విమానాశ్రయం రాబోతా ఉంది, అంతర్జాతీయ విమానాశ్రయం. వచ్చే సంవత్సరం జూన్ కల్లా అది కంప్లీట్ అవుతా ఉంది. అంటే అంతర్జాతీయ విమానాశ్రయము భోగాపురంలో వస్తే విమానాశ్రయానికి విశాఖపట్నం టౌన్ కి మధ్యలో ఉన్న ప్రాంతం మన.
సార్, దయచేసి అందరూ కూడా మీ మీ చైర్స్ లో మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
Sir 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 sir.
ఇప్పుడు మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారైన నారా చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారాలమ్మా. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి సుదీర్ఘకాలంగా రాజకీయాలు చేస్తున్నారు మా తాతయ్య గారు కొండపల్లి పైడితల్లి నాయుడు గారు, ఆయనతో పాటు ఎంపీగా చేశారు, బాబాయ్ గారితో ఎమ్మెల్యేగా చేశారు. ఈరోజు ఆయనతో కలిసి పనిచేసి ఈరోజు వేదికగా షేర్ చేసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.